ఢిల్లీలో అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఎనిమిది రోజులైంది, ఇంతవరకు పొత్తులకు సంబంధించి ఆయన కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ ఒక్క మాట కూడా బయటికి మాట్లాడలేదు. కానీ ఈరోజు జరిగిన పార్టీ నాయకుల టెలికాన్ఫరెన్స్లో మాత్రం ఆయన ఏదో చెప్పాలని, పార్టీ క్యాడర్ని ఒప్పించాలని ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అది ఆయన ఏం చెప్తున్నారంటే, మనం కొన్ని త్యాగాలు సిద్ధపడాలి, భాగస్వామ్య పార్టీలకి మనం కొన్ని సీట్లు ఇవ్వాల్సి రావచ్చు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి మనం కొన్ని సీట్లు ఇవ్వాల్సి రావచ్చు, మనం కొన్ని త్యాగాలు సిద్ధపడాలి, అంత మాత్రాన మీరు నిరుత్సాహపడకండి, మన పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, ఈ టైంలో మనం ఒక బిగ్ ఫైట్ని ఎదుర్కొంటున్నాం కనుక పార్టీకి సహకరించండి, అధికారంలోకి వచ్చినాక మీ అందరికీ నేను అకామిడేట్ చేస్తాను అని పార్టీ క్యాడర్ని బుజ్జగిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఆయన ఏదో చెప్పాలని చెప్పడానికి పార్టీ క్యాడర్ని ప్రిపేర్ చేయడానికి వీలుగా మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి అమిత్ షా ఇచ్చిన ప్రపోజల్ ఈయన ఒప్పుకున్నారు. ఒకసారిగా పార్టీ క్యాడర్లోకి దాన్ని పంపిస్తే ఒక్కసారిగా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. సో ఈ వ్యతిరేకతను ఎదుర్కోవడానికి నెమ్మది నెమ్మదిగా పార్టీ క్యాడర్ను మనం ఒప్పించాలి, బుజ్జగించాలని ఆయన మాటల్లో అనిపిస్తూ ఉంది. అమిత్ షా చెప్పింది అంగీకరించి దాని ప్రకారమే పొత్తుల్లో ముందుకెళ్తాం అనేది దాదాపు స్పష్టమైన అనిపిస్తుంది. దాంతోపాటు ఇంకొక వార్త కూడా ఇప్పుడు వచ్చింది. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ రాష్ట్ర శాఖకు ఇరవై నియోజకవర్గాల్లో కేంద్రీకరించండి, కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి ఒక ఆదేశాలు ఇచ్చినట్టు. ఇది పూర్తిగా అవాస్తవం. మీరు ఢిల్లీ నుంచి మనకు తెలుస్తోంది. కేంద్రంలో ఉన్న పార్లమెంటరీ పార్టీ నాయకులు అన్ని రకాల రాష్ట్రాల నాయకులతో చర్చల్లో హడావుడిగా ఉన్నారు. మన రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఇలాంటి నిర్ణయం తీసుకోవడానికి, ఒక ఆదేశం ఇవ్వడానికి వాళ్ళకి సమయం కూడా లేదు. అయితే ఇది కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ని మానసికంగా సిద్ధం చేయడానికి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి బీజేపీలోకి వెళ్ళిన కొంతమంది నాయకులు, సీఎం రమేష్, ఈ సుజనా చౌదరి లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళిచ్చిన లీకుగా భావిస్తున్నారు. వీళ్ళు ఈ లీక్ ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీని ఇదిగో బీజేపీ ఇన్నడుగుతుంది అని ప్రిపేర్ చేయడానికి కావచ్చు అని చెప్పి పరిశీలకులు అడుగుతున్నారు. ఓవరాల్గా బీజేపీ యొక్క ప్రపోజల్ చంద్రబాబు నాయుడు అంగీకరించారు, పొత్తులోనే ముందుకెళ్తున్నారు. అయితే పార్టీ క్యాడర్ని ఆ ఆ విషయాలు చెప్పి ప్రిపేర్ చేయడానికి సమయం తీసుకుంటున్నారు అని రాజకీయ పరిశీలకులు అనుకుంటున్నారు.